నాగర్కర్నూల్ జిల్లాలో 63వ హోంగార్డ్ రైజింగ్ డే వేడుకలు జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్ నందు పరేడ్ గ్రౌండ్లో ఘనంగా నిర్వహించారు. జిల్లా ఎస్పీ డాక్టర్ సంగ్రామ్ సింగ్ జి పాటిల్ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అడిషనల్ ఎస్పీ వెంకటేశ్వర్లు పాల్గొని గౌరవ వందనం స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Nagarkurnool DSP Srinivasulu, CI Ashok Reddy, RI Jagan రాఘవరావు, SI Govardhan, ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ఆర్ఎస్ఐ గౌస్ పాషా, ప్రశాంత్, కళ్యాణ్, శివాజీలతో పాటు హోంగార్డుల సిబ్బంది పాల్గొనడం జరిగింది.
మన home guard officers, home guard organisation 63వ హోంగార్డుల ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మీ అందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అదేవిధంగా మరి ఈ హోంగార్డ్ వ్యవస్థ, హోంగార్డ్ ఆఫీసర్స్ వ్యవస్థ మరి 63 సంవత్సరాలు అవుతుంది ఏర్పడి. అది ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని మరి మన దేశానికి ఎనలేని సేవ చేస్తుందని అనడంలో ఎలాంటి సందేహం లేదు. పోలీస్ కానిస్టేబుల్స్కు సమానంగా వాళ్ళు ఉద్యోగ నిర్వహణలో నిమగ్నులై ఉండడం మనకు ఎంతో గర్వకారణం. మరి ఎందులో తీసుకోలేదు. హోంగార్డ్ ఆఫీసర్స్ శాలరీ తక్కువ కావచ్చు, కానీ కానిస్టేబుల్స్కు మరి ఎందులో కూడా తీసుకోలేదు. వాళ్ళు కంప్యూటర్ రంగంలో కానీ, అదేవిధంగా మనకు డ్రైవింగ్ రంగంలో కానీ, అదేవిధంగా మన బందోబస్తు విషయంలో కానీ మరి వాళ్ళు ఎంతో చక్కగా, ఎంతో శ్రద్ధగా, ఎంతో సమర్థవంతంగా పనిచేస్తున్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఈ ఇంతటి చక్కని కార్యక్రమానికి, ఈ హోంగార్డ్స్ రైజింగ్ డే కార్యక్రమాన్ని ఇంత తక్కువ సమయంలో ఎంతో అద్భుతంగా నిర్వహించినటువంటి ఆర్ఐ జగన్ గారికి, అదేవిధంగా మన ఆర్ఎస్ఐ గౌస్ గారికి, మరియు మరి ఎంటీఓ మన ఆర్ఐ రాఘవరావు గారికి, అందరు కూడా సిబ్బంది అందరు కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. చాలా చక్కగా చేశారు మీరు, ఎందులో తీసుకోలేదు. పోలీస్ కానిస్టేబుల్స్కు మీరు పరేడ్ విషయంలో ఎక్కడా కూడా తీసుకోలేదు, చాలా చక్కగా చేశారు. అసలు మిమ్మల్ని హోంగార్డ్ ఆఫీసర్స్ అని కూడా ఎవరు అనుకోరు. ఇప్పుడు ఈ పరేడ్ చూసిన తర్వాత ఎంతో చూడముచ్చటగా, ఎంతో ఫార్మేషన్ కానీ, అదేవిధంగా వాళ్ళ యొక్క సల్యూట్ కానీ, వాళ్ళ యొక్క మరి పరేడు ఎంతో ఆకట్టుకుంది. దానికి మీ అందరు కూడా మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఇంత క్రమశిక్షణ కలిగినటువంటి హోంగార్డ్స్ ఉండడం మన జిల్లాకు ఎంతో గర్వకారణం. మరి ఈరోజు మన జిల్లా పోలీస్ తరఫున, మన గౌరవ ఎస్పీ గారి తరఫున మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మరి మిత్రుడు టౌన్ డిఎస్పీ గారు చాలా చక్కగా చెప్పారు. మీరు ఏ విధంగా ఉద్యోగం చేస్తున్నారు, ఎంత కష్టపడుతున్నారు అనేది ఎంతో చక్కగా చెప్పారు. మరి మీరు ఇదే విధంగా కష్టపడి మన జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు.